రామచంద్రపురంలో వెన్నెల, హాసిని అనే ఇద్దరు ప్రాణ స్నేహితురాళ్లుండేవాళ్లు. ఒకరంటే ఒకరికి ఎనలేని ప్రేమ, కొనలేని అభిమానం, కొలత తెలియని స్నేహబంధం. ఒకరేడిస్తే మరొకరేడుస్తారు, ఒకరు నవ్వితే ఇంకొకరు నవ్వుతారు. అలాంటి వాళ్ల స్నేహాన్ని చూసి అటు కాలేజ్లో ఇటు ఊళ్ళో కుళ్ళుకునేవాళ్లు. వెన్నెల, హాసిని వాటిని పట్టించుకోకుండా కలిసి తినేవాళ్లు, తిరిగేవాళ్లు, చదువుకునేవాళ్లు. ఆ రోజు స్నేహితుల దినోత్సవం కావడంతో పోస్ట్ మ్యాన్ నారాయణ కూతురు హాసిని హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అనే గ్రీటింగ్ కార్డును పట్టుకుని ఇంట్లో నుండి బయటకొచ్చింది. ఇంటి బయట సైకిల్ మీద కూర్చొని తన భార్య సరోజ తీసుకొచ్చే లంచ్ బాక్స్ కోసం నారాయణ చూస్తుండగా కూతురు హాసిని కనబడింది.
ఏమ్మా వెన్నెలా, ఇంటికెళ్తున్నావా?
అవునాన్నా, మనం ఈ ఊరికొచ్చి 10 ఏళ్లు దాటింది. అప్పుడు వెన్నెలతో ముడిపడిన స్నేహం ఇప్పటి వరకు ఆనందంగా సాగుతూ వచ్చింది. ఇక మీదట కూడా ఇంతే ఆనందంగా సాగుతూ ఉండాలని కోరుకుంటున్నాను
అవును తల్లి, నేను కూడా అదే కోరుకుంటున్నాను. నువ్వు వెన్నెల ఇద్దరూ చల్లగా ఉండాలి
అని నారాయణ ప్రేమగా అంటుండగా సరోజ లంచ్ బాక్స్ తీసుకుని వాళ్ల దగ్గరికి వచ్చింది. వెటకారంగా, ఓ పని చెయ్యండి, 2 ఐస్ ముక్కలు తీసుకొచ్చి వాటి మీద ఇద్దరినీ కూర్చోబెట్టండి. అప్పుడు ఇద్దరూ కూల్గా ఉంటారు.
ఎందుకు సరోజ, నీకు వెన్నెలంటే అంత కోపం? తను మన ఇంటికొచ్చి మన సంపాదన మొత్తం తింటుందా? లేదు కదా, ఎప్పుడో ఒకసారొస్తుంది. అప్పుడు కూడా నువ్వు టీ కాదు కదా, కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వవు.
ఇవ్వనండి, టీ కాదు కదా, దానికి నీళ్లివ్వడం కూడా నాకిష్టం లేదు. అందుకే నేను నీళ్లు కూడా ఇవ్వను, మాట కూడా సరిగ్గా మాట్లాడను.
నాన్నలేని వెన్నెల కూలి పని చేసే తల్లితో కలిసి గుడిసెలో ఉంటూ టౌన్లోని ప్రైవేటు కాలేజీలో డబ్బు పెట్టి చదివిస్తున్న మన కూతురుతో కలిసి ఎలాంటి ఫీజు లేకుండా చక్కగా చదువుకుంటుంది. అందుకు మనం మనసారా వెన్నెలని మెచ్చుకోవాలి సరోజా.
అవును మమ్మీ, వెన్నెల నాకంటే బాగా చదువుతుంది. దానికి జ్ఞాపకశక్తి కూడా ఎక్కువ. ఒక్కసారి చెప్తే అర్థం చేసుకుంటుంది. తిరిగి ప్రశ్న వేస్తే చక్కగా జవాబు కూడా చెప్తుంది. ఇక మీ తండ్రి కూతుర్లను మార్చటం నా వల్ల కాదు, ఏమైనా చేసుకోండి అని సరోజ లంచ్ బాక్స్ ఇచ్చి వెళ్ళిపోతుంది.
కాలేజీకి జాగ్రత్తగా వెళ్ళండి తల్లి. హాసిని, చెప్పడం మర్చాను తల్లి, ఈ ఊళ్ళో మనం ఇంకో 2 రోజులు మాత్రమే ఉంటాం. నాకు సిటీకి ట్రాన్స్ఫర్ అయింది తల్లి. మనం 2 రోజుల్లో వెళ్ళిపోతున్నాం
అని చెప్పగానే హాసిని ముఖం చిన్నబోయింది. కళ్లలో నుండి కన్నీళ్లు కారుతున్నాయి.
బాధపడకు తల్లి, వెన్నెలకి నెమ్మదిగా నచ్చజెప్పు. మనం 2 రోజుల్లో వెళ్ళిపోతున్నాం, సరేనా తల్లి? జాగ్రత్తగా కాలేజ్కి వెళ్ళండి.
అలాగే నాన్నా అని చెప్పగానే నారాయణ సైకిల్ మీద అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
హాసిని బస్టాండ్ దగ్గరికి దిగులుగా వచ్చింది. కాలేజ్ బుక్స్తో పాటు ఫ్రెండ్షిప్ డే గ్రీటింగ్ కార్డు పట్టుకుని నిలబడిన వెన్నెల హాసినిని చూసి సంతోషిస్తూ తన దగ్గరికొచ్చింది. ఆనందంగా, హాసిని, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని చెప్పి తన దగ్గర ఉన్న గ్రీటింగ్ కార్డుని ఇచ్చింది. హాసిని నవ్వలేక నవ్వుతూ గ్రీటింగ్ కార్డు తీసుకుంది. Thanks Vennela, happy friendship day అని తను తీసుకొచ్చిన గ్రీటింగ్ కార్డు ఇచ్చింది. బాధపడకు హాసిని, నువ్వు సిటీకెళ్ళినా వేరే దేశం వెళ్ళినా మన స్నేహం మారదు. మనిద్దరి స్నేహం ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. అంటే వెన్నెల, అది నాకు తెలుసు హాసిని, నాన్నగారికి సిటీకి ట్రాన్స్ఫర్ అయిందని, 2-3 రోజుల్లో వెళ్తారని. తెలిసి కూడా నువ్వెలా సంతోషంగా ఉండగలుగుతున్నావు వెన్నెల? స్నేహం అంటే అంతే హాసిని అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా బస్సు వచ్చింది. ఇద్దరూ బస్సులో కూర్చున్నారు. సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు. అరగంట తరువాత క్లాస్ రూంలో తోటి స్టూడెంట్స్తో కలిసి కూర్చున్నారు. జూనియర్ లెక్చరర్ స్రవంతి వచ్చింది. Dear students, today friendship day, so అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని చెప్పగానే స్టూడెంట్స్ మొత్తం కలిసి గట్టిగా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని ఖుషీగా అరుస్తారు. ఇప్పుడు ఫ్రెండ్షిప్ డే మీద ఒక్కొక్కరు ఒక్కొక్క కొటేషన్ చెప్పాలి. ఫస్ట్ హాసిని స్టార్ట్ చేస్తుంది. చెప్పు హాసిని అనగానే హాసిని లేచి నిలబడింది. వెన్నెలని చూస్తూ, ప్రేమ స్నేహాన్ని అడిగింది, నేనున్న చోట నువ్వెందుకుండవని. అప్పుడు స్నేహం ప్రేమతో ఇలా అంది, నువ్వు కన్నీరు మిగిల్చిన చోట నేను ప్రేమనందిస్తాను అని. Happy friendship day Vennela. అందరూ చప్పట్లు కొట్టారు. ఓకే, ఇప్పుడు వెన్నెల చెప్తుంది. కనులు నీవి, కన్నీరు నాది, హృదయం నీది, సవ్వడి నాది, ఈ స్నేహబంధం మనిద్దరిది. Happy friendship day Hasini. అలా క్లాస్ మొత్తం సందడిగా గడిచిపోతుంది. ఆ రోజు సాయంత్రం ఇద్దరూ ఊళ్ళో బస్సు దిగారు. కన్నీళ్లు పెట్టుకుంటూ హాసిని వెన్నెల విడిపోయారు. ఏడాది గడిచింది. వెన్నెల తాగుబోతు సుధాకర్ని పెళ్లి చేసుకుని బ్రతుకు తెరువు కోసం సిటీకొచ్చి చిన్నపాటి రూమ్ అద్దెకు తీసుకుని బట్టల షాప్లో సేల్స్ గర్ల్గా పనిచేస్తూ బ్రతుకుతుంది. ఒకరోజు రాత్రి చాప మీద పడుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ, విధాత, ఏంటయ్యా మా బ్రతుకు రాతలు? చదువు మధ్యలోనే ఆపించి తాగుబోతు వాడికి భార్యనిచ్చేశావు. ఏడాది గడిచిందో లేదో ఇప్పుడు అమ్మని చేస్తున్నావు. నేను పని చేసుకుంటూ నన్ను నేను చూసుకోవాలి, నా భర్తని చూసుకోవాలి, ఇప్పుడు నా కడుపులో పెరుగుతున్న బిడ్డని చూసుకోవాలి. ఈ బాధ ఎన్నాళ్ళు తండ్రి అంటూ బాధగా కళ్ళు మూసుకుంది. తన మనసు మొత్తం భారంగా ఉండడంతో వెన్నెలకి నిద్రపడుతుంది. కొంత సమయం తరువాత సుధాకర్ ఫుల్లుగా తాగి ఇంటికొచ్చాడు. అదే పనిగా తలుపు మీద కొడుతూ,
ఏమే వెన్నెలా, తలుపు తీయవే. మొగుడు బయటుంటే లోపలేం చేస్తున్నవే? నీకు నేనంటే భయం తగ్గిపోయింది. తలుపు తీ, లోపలికొచ్చాక నీ అంతు చూస్తాను
అంటూ తలుపుని గట్టిగా తంతాడు. ఆ సౌండ్కి ఆ రూమ్ ఓనర్ సుధాకర్ దగ్గరికొచ్చాడు. కోపంగా,
ఓ తాగుబోతు సుధాకర్, తలుపునంతలా కొడుతున్నావు, అది విరిగితే ఎలా పెట్టిస్తావు? నన్ను నన్ను తాగుబోతంటావా? నిన్నేం చేస్తానో చూడు. వెన్నెలా, ఏమే వెన్నెలా, తలుపు తీయవే, తలుపు తీ
అని గట్టిగా అరుస్తూ తలుపు కొడతాడు. ఓనర్కి కోపమొచ్చింది. సుధాకర్ని నెట్టేశాడు. దాంతో సుధాకర్ కింద పడ్డాడు. అప్పుడు వెన్నెల బయటకొస్తుంది. సుధాకర్ని తిడుతున్న ఓనర్ కనిపిస్తాడు. బ్రతిమాలుతూ, బాబాయ్ గారు, ఆయన సంగతి మీకు తెలిసిందే కదా. నా ముఖం చూసి ఆయన్ని వదిలేయండి. దయచేసి వెళ్ళి పడుకోండి బాబాయ్. నేను ఆయన్ని ఇంటిలోకి తీసుకెళ్తాను.
నీ ముఖం చూసి వాణ్ణి భరిస్తున్నాం తల్లి. ఇలాగే మరోసారి జరిగితే మాత్రం పోలీసులకు అప్పగిస్తాను. తీసుకెళ్ళు విన్ని
అని చెప్పి ఓనర్ వెళ్ళిపోతాడు. వెన్నెల అతి కష్టం మీద సుధాకర్ని పట్టుకుని ఇంట్లోకి తీసుకెళ్తుంది. తలుపు వేస్తుంది. పడుకుంటుంది.
పడుకున్నావేంటే, నాకు అన్నం పెట్టవా? లే, లేచి అన్నం పెట్టు.
అన్నీ అక్కడే ఉన్నాయి, పెట్టుకొని తిను. నాకు ఒంట్లో నలతగా ఉంది.
నీ నాటకాలు నాకు బాగా తెలుసు. ఇలా కాదే, సంపాదిస్తున్నానని పొగరు పట్టుకుంది నీకు. నిన్ను
అంటూ పడుకున్న వెన్నెలని కాలుతో తన్నాడు. వెన్నెల ఏడుస్తూ ఉంది. సుధాకర్ అన్నం పెట్టుకుని తింటూ ఉన్నాడు. అలా రోజులు గడుస్తున్నాయి. ఓ రోజున కారులో హాసిని రామచంద్రాపురంలోని గుడిసె దగ్గరికొచ్చింది. అది పూర్తిగా పాడైపోయింది. అప్పుడే ఒక పెద్దవ్వ అటుగా వెళ్తుంటే హాసిని ఆవిడనడిగింది. ఆ అమ్మాయిని తన తల్లి ఒక తాగుబోతుకిచ్చి పెళ్లి చేసింది తల్లి. వాడు తాగుడికి డబ్బు కావాలని వెన్నెలని బాగా కొట్టేవాడు, తిట్టేవాడు. కూతురు బాధ చూడలేక ఆ తల్లి చనిపోయింది. తరువాత బ్రతుకు తెరువు కోసం ఎక్కడికి పోయిందో ఏంటో తెలీదు. కాకపోతే వాళ్ళు వీళ్ళు అనుకుంటే వింటున్నాను సిటీకి పోయిందని అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. హాసిని బాధగా కన్నీళ్లు పెట్టుకుని అక్కడి నుండి కారులో వెళ్ళిపోతుంది. రోజులు నెలలు అలా గడుస్తూ ఉంటాయి. వెన్నెలకి 7వ నెల. డాక్టర్ రెస్ట్ తీసుకోమని చెప్పినా వినకుండా బట్టల షాప్కి వెళ్తూ ఉంది. శాలరీ మొత్తం తీసుకొచ్చి సుధాకర్కిస్తుంది. అతను కడుపు నిండా తాగి ఇంటికొచ్చి కంటి నిండా నిద్రపోయేవాడు. వెన్నెల మాత్రం బాధపడుతూ ఉండేది. ఒక రోజున హాసిని బట్టల షాప్కొచ్చింది. అక్కడ పనిచేస్తున్న వెన్నెలని చూసి గుర్తుపట్టింది. ఇద్దరూ కలిసి ప్రేమగా స్నేహంగా పలకరించుకుంటారు. నిన్ను చూడాలని ఎన్నిసార్లు ఊరికి వెళ్ళానో తెలుసా వెన్నెల?
మా అమ్మ చనిపోవడంతో ఆ ఊరికి నాకు రుణం తీరిపోయింది అని చెప్తుండగా సుధాకర్ డబ్బుల కోసం వెన్నెల దగ్గరికొచ్చాడు. డబ్బు కావాలని అడిగాడు. లేవని ఎంత గట్టిగా చెప్పినా సుధాకర్ వినిపించుకోడు. కోపంగా అక్కడ అందరూ చూస్తుండగా గట్టిగా వెన్నెలని కొడతాడు. అది చూసి హాసిని అడ్డుకుంది. నువ్వు మనిషివేనా? అది కడుపుతో ఉంది, దాన్ని పట్టుకుని అలా కొడుతున్నావు? ఇంకో దెబ్బ పడిందా బాగుండదు, జాగ్రత్త. వద్దులే హాసిని. నువ్వేంటే ఇలా డిగ్రీ వరకు చదువుకున్నావు, ఇక్కడ పనిచేస్తున్నావా? పద, ముందిక్క నుండి పద అని చెప్పి వెన్నెలని కారులో తన ఇంటికి తీసుకెళ్ళింది. కడుపు నిండా వెన్నెలకి అన్నం పెట్టింది. బెడ్ మీద వెన్నెల హాయిగా పడుకుంటుంది. 2 గంటల తరువాత కానిస్టేబుల్ సుధాకర్ని తీసుకుని హాసిని వాళ్ళింటికొచ్చాడు.
ఇక నుండి బుద్ధిగా పని చేసుకుంటూ వెన్నెలని బాగా చూసుకుంటాను
అని చెప్పగానే కానిస్టేబుల్ వెళ్ళిపోతాడు. హాసిని పెట్టించిన బట్టల షాప్ని సుధాకర్ బాగా చూసుకుంటూ వెన్నెలని ప్రేమగా చూసుకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. సీతాపట్నం అనే ఊళ్ళో ఎస్ఆర్ ఇంటర్ కాలేజ్ ఒకటి ఉంది. అక్కడ చాలామంది పిల్లలు చదువుతూ ఉన్నారు. అయితే వినాయక చవితి ఉండటం వల్ల అక్కడ స్టూడెంట్స్ వినాయక చవితి సంబరాలు చేద్దామని అనుకుంటారు. అందరూ వెళ్లి అక్కడ ఉండే ప్రిన్సిపల్ని పర్మిషన్ అడుగుతారు. ప్రిన్సిపల్ సరే అని ఒప్పుకుంటాడు. తరువాత అక్కడ ఉండే లెక్చరర్స్ని కూడా పర్మిషన్ అడుగుతారు. కానీ అక్కడ ఉండే ఒక ఫిజిక్స్ లెక్చరర్ సావిత్రి మాత్రం ఒప్పుకోవడానికి ఆలోచిస్తుంది. సీత మరియు దివ్య అనే ఇద్దరు స్టూడెంట్స్ వినాయక చవితి చందా ఎత్తడానికి లీడ్ చేస్తూ ఉంటారు. అందరూ ఒప్పుకున్నారు. ఒక్క ఫిజిక్స్ మేడం మాత్రమే ఒప్పుకోవడానికి ఆలోచిస్తుంది. ఒకసారి వెళ్లి ప్రిన్సిపల్ గారిని కలిసి అడుగుదాం. అది కాదక్కా, తను ఒప్పుకోలేదని అనలేదుగా, ఆలోచిస్తున్నానని అన్నారు. ఆగు, మేడం ఒప్పుకుంటారు. సరే అయితే మనమిప్పుడు అర్జెంటుగా వెళ్ళి వినాయక చవితి కోసం మన జూనియర్స్కి మరియు మన క్లాస్మేట్స్ అందరికీ వివరంగా చెప్పాలి. సరళ దివ్య మరియు సీత స్నేహితురాలు. ఒకసారి ప్రిన్సిపల్ గారికి ఇన్ఫార్మ్ చేయవే, మనం ఎంత డబ్బులు కలెక్ట్ చేస్తున్నామనేది. నేను ఆల్రెడీ ప్రిన్సిపల్ సార్కి ఇన్ఫార్మ్ చేశాను. సీత, దివ్య మరియు ఇంకొంతమంది పిల్లలు కలిసి ప్రతి క్లాస్కి వెళ్లి వినాయక చవితి సందర్భంగా చేసే వేడుకలన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత రోజు అందరికీ డబ్బు తెచ్చివ్వమని చెప్తారు. ఆ తర్వాత రోజు చాలా మంది పిల్లలు డబ్బు తీసుకొస్తారు. దివ్య, సీత, సరళ ఇంకా కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి డబ్బులు కలెక్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఫిజిక్స్ మేడం ఉండే క్లాస్కి చేరుకుంటారు. ఎందుకొచ్చారు? నిన్న స్టూడెంట్స్ అందరికీ వినాయక చవితి వేడుకల కోసం ఎక్స్ప్లెయిన్ చేశాం మేడం. డబ్బు తీసుకురమ్మని చెప్పాం, అవి కలెక్ట్ చేయడానికి వచ్చాం మేడం.
క్లాస్ అవుతున్నప్పుడు ఏంటి మీ డబ్బుల కలెక్షన్? ఏంటి మీ గోలా? ఏదైనా క్లాస్ అయిపోయాక చూసుకోండి. అది కాదు మ్యామ్, వినాయక చవితి పండుగకి ఇంకా ఎక్కువ రోజులు లేవు. అక్క నువ్వాగు. సారీ మ్యామ్, సారీ, మీ క్లాస్ అయిపోయాక మేమొస్తాం అని చెప్పి అక్కడ క్లాస్ రూమ్ నుండి బయట గ్రౌండ్లోకి వచ్చేస్తారు. ఎందుకే నన్ను ఆపుతున్నావు? మేడంతో వాదిస్తున్నావేంటక్కా? ఆవిడకిప్పటికే వినాయక చవితి వేడుకల మీద ఇంట్రెస్ట్ లేదు. వాదించి ఇంకా పండుగని స్పాయిల్ చేద్దామనుకుంటున్నావా ఏంటి? మేడంతో మనం వాదిస్తే మనకి వర్క్ ఎక్కువ ఇస్తుంది. మన ఇంటర్నల్ మార్క్స్ మరియు ప్రాక్టికల్ మార్క్స్ సావిత్రి మేడం చేతుల్లోనే ఉంటాయి. కొంచెం జాగ్రత్త, కోపం తగ్గించుకో సీత. కలెక్ట్ చేసిన డబ్బులన్నీ తీసుకువెళ్లి స్టాఫ్ రూంలో ఉన్న ఒక బీరువాలో పిల్లలందరూ పెడతారు. అలా పెట్టడం కాలేజీలో స్టాఫ్ అందరూ చూస్తారు. ఆ బీరువాకి తాళం వేసి ప్రిన్సిపల్ గారికి కీ ఇస్తారు. ఇచ్చిన తరువాత వాళ్ళ క్లాస్ రూంలోకి వెళ్ళిపోతారు. ఇంతలో physics madam Savitri class start అవుతుంది. నిన్న ఇచ్చిన హోంవర్క్ అందరూ చేశారా? స్టూడెంట్స్ అందరూ వర్క్ చేశామని అంటారు. ఇంతలో ఒక జూనియర్ అబ్బాయి వచ్చి సీతను మరియు దివ్యని పిలుస్తాడు. క్లాస్లో క్వశ్చన్స్ అడిగితే చెప్పరు గాని ఊరు మీద పెత్తనాలన్నీ బాగా చేస్తారు. మీరు క్లాస్ని అవాయిడ్ చేసి పనికి మాలిన విషయాల్లో అయితే బుర్రలు బాగా పెడతారు అని చెడమడ తిడుతుంది. ఆ స్టూడెంట్ జడుసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతలో బ్రేక్ టైం వస్తుంది. పిల్లలందరూ ఒక దగ్గరికి చేరి వినాయక చవితి కోసం డిస్కషన్ మొదలెడతారు. అక్కడికి లెక్చరర్స్ కూడా చేరుకుంటారు. ఇదే అదను దొరకడంతో సావిత్రి ప్రిన్సిపల్ గారి రూమ్కి వెళ్లి తాళం పట్టుకొచ్చి ఆ బీరువాలో ఉన్న డబ్బుల్ని తీసి దాస్తుంది. మళ్ళీ కామ్గా ప్రిన్సిపల్ రూమ్కి వెళ్లి తాళం పెట్టేసి వచ్చేస్తుంది. తర్వాత రోజు ఇంకా మన క్లాస్ రూమ్లోనే చాలా మంది స్టూడెంట్స్ అమౌంట్ ఇవ్వలేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలెక్ట్ చేయాలి. అవునక్కా, ఉన్నారు, అర్జెంటుగా వెళ్ళాలి. అసలే టైం తక్కువ ఉంది. ఇంకా చాలా ఆర్డర్ ఇవ్వాల్సినవి కూడా ఉన్నాయి. మనం మన క్లాస్మేట్ అయిన అవినాష్ హెల్ప్ తీసుకుందామా? అక్క, వాడికి మార్కెట్లో చాలా పరిచయాలున్నాయి. వాళ్ళ నాన్నగారి షాప్ మార్కెట్లోనే ఉంటుంది కదా. అవినాష్, ఒకసారి ఇలా రా.
ఏం సీత, ఏమైంది?
నీకు తెలుసు కదా మనం వినాయక చవితి వేడుకలు చేస్తున్నామని. నీకు కొన్ని వర్క్స్ లిస్ట్ రాసిస్తాను, ఆ వర్క్స్ నువ్వు హ్యాండిల్ చెయ్యాలి.
సరే అయితే దానికేముంది, నాకు లిస్ట్ రెడీ చేసి ఇచ్చేయండి, మిగతా పనులన్నీ నేను చూసుకుంటాను.
అక్క, కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ మనం సరళకి అప్పజెప్దాం, తనైతే అన్నీ చూసుకుంటుంది. సరేగాని ముందెళ్ళి డబ్బు కలెక్ట్ చేయాలి. వీళ్ళందరూ వెళ్ళి డబ్బు కలెక్ట్ చేస్తారు. ఇంతలో ప్రిన్సిపల్ వచ్చి వినాయక చవితి ప్రోగ్రాం లీడ్ చేస్తున్న సీతను మరియు దివ్యని కలిసి అడుగుతారు.
ఏంటి సీత, దివ్య, ప్రోగ్రాం ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి?
అవుతున్నాయి సార్. ఇప్పటి వరకు కొంత డబ్బు స్టూడెంట్స్ దగ్గర కలెక్ట్ చేశాం.
మీ దగ్గర కలెక్ట్ అయిన అమౌంట్ అంతా నాకు ఈరోజు సబ్మిట్ చేయండి. నేను మిగిలిన ఏర్పాట్లు చూస్తాను. నా దగ్గర డబ్బుంచి అన్ని ఖర్చులు పెడతాను. ఏమైనా అమౌంట్ కలపాల్సి వస్తే నేను కలుపుతాను. ఇంకా రేపు సండే కదా, కాలేజ్లో డబ్బులుంచటం అంత సేఫ్ కాదు.
స్టాఫ్ రూమ్కి వెళ్లి డబ్బు తీద్దామనుకుంటారు. బీరువా తలుపు తీసేటప్పటికీ అందులో డబ్బులుండవు. జరిగిన విషయాన్నంతా ప్రిన్సిపల్ గారికి వివరిస్తారు. లెక్చరర్స్ అందరూ వచ్చి చెప్తారు, మా ఎదురుగానే బీరువాలో పెట్టారు సార్ అని.
అసలు మీలోనే ఎవరో తీశారు, ఎందుకంటే మీకే ఆ డబ్బు పెట్టినట్టు తెలుసు కాబట్టి. అసలు మీలాంటి పిల్లలకి ప్రోగ్రాం చేయడానికి పర్మిషన్ మరియు వినాయక చవితి చేయడానికి ఒప్పుకోవడం కరెక్ట్ కాదు. మీకిచ్చిన హోంవర్క్ చేయరు గాని వినాయక చవితి ప్రోగ్రాం చేస్తారంట. సర్లే, జరిగిందేదో జరిగిపోయింది. ఈసారి డబ్బులు నా దగ్గరుంచండి.
మళ్లీ క్లాసులు యథావిధిగా జరుగుతుంటాయి.
నేను మీకు అసైన్మెంట్ ఇస్తున్నాను. 2 రోజులు టైం ఇస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఈ అసైన్మెంట్ కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసిన వాళ్ళకి ఇంటర్నల్ మార్క్స్ వేస్తాను.
కానీ రేపు వినాయక చవితి మేడం, మన కాలేజీలోనే పందిరి వేశాము కదా, సో మేమందరం కొంచెం బిజీగా ఉంటాం. మాకు కొంచెం ఎక్స్ట్రా టైం ఇవ్వరా?
వినాయక చవితి అయితే ఏమైంది? చదువు చదువుకోవద్దని చెప్పారా? మీకు అసైన్మెంట్ చెయ్యమంటే ఎక్కడ లేని పనులన్నీ గుర్తొస్తాయి. 2 రోజుల్లో ప్రతి ఒక్కరూ కంప్లీట్ చెయ్యాల్సిందే.
మేడం, కొంచెం అర్థం చేసుకోండి. మేమందరం ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నాం. మమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టకండి.
నేను మీకు ఇబ్బంది పెట్టేదానిలా కనిపిస్తున్నానా? మీకు బాగా నాటకాలు ఎక్కువయ్యాయి. నాకు సాకులు చెప్పకండి.
ఈవిడేంటి ఇంత రాక్షసిలా ఉంది, చెప్తున్నా వినట్లేదు అని పిల్లలు మనసులో అనుకున్నారు. Students, lecturers, principal Vinayaka Chavithi జరుపుకోవడానికి కాలేజీకి చేరుకుంటారు. అందరూ కలిసి పూజ పూర్తి చేస్తారు. నైవేద్యాన్ని దివ్య పట్టుకుని వస్తూ ఉండగా సావిత్రి తనకి కాలు అడ్డుగా పెడుతుంది. దివ్య జారి పడిపోవడంతో నైవేద్యం మొత్తం నేలపాలవుతుంది. అప్పుడు సీత తన మనసులో, నాకు తెలిసి సావిత్రి మేడం ఏదో చేస్తుంటుంది, అందుకే దివ్య పడిపోయింది. ఈవిడ ఒక రాక్షసిలా తయారైంది మనకి. ఆ తర్వాత రోజు పిల్లలెవరూ అసైన్మెంట్ పూర్తి చేయరు.
అసైన్మెంట్ రాసారా?
ఎవ్వరూ రాయలేదండి.
మీ అందరికీ బాగా పొగరెక్కువైంది. చెప్పిన పని చెయ్యకుండా ఊరు మీద పడి పెత్తనాలు చేయటం బాగా అలవాటైపోయింది
అని ఒక కర్ర పట్టుకుని అందర్నీ కొట్టటం ప్రారంభిస్తుంది. ఈ 9 రోజులు హాఫ్ డే క్లాసెస్ జరిగేవి మరియు ఇంకో హాఫ్ డే ఏదైనా ప్రోగ్రాం చేయించేవారు. ప్రతిరోజు సావిత్రి మేడం ఏదో ఒక ప్లాన్ చేసి పిల్లల్ని ఇబ్బంది పెడుతూనే ఉండేది. 9 రోజులు పూర్తవడంతో పిల్లలందరూ నిమజ్జనం కోసం సన్నాహాలు చేస్తుంటారు.
వీళ్లకి ఎంత ఇబ్బంది పెట్టినా కూడా 9 రోజులు వినాయకుని సంబరాలు పూర్తి చేశారు. ఈ నిమజ్జనం రోజు మాత్రం ఏదైనా పెద్దగా చెయ్యాలి. నిమజ్జనం కోసం స్టూడెంట్స్ అందరూ చేరుకుంటారు. ఎవరో జారి పడిపోకుండా ఒక తాడు కడతారు. సావిత్రి మేడం ఆ తాడుని చూసి ఎలాగైనా కట్ చేయాలని అనుకుంటుంది. చివరన ఒక ముడి వేసి ఉంటుంది. సావిత్రి మేడం అక్కడికి చేరుకొని ఆ ముడి విప్పేస్తుంది. వినాయకుడి నిమజ్జనంలో స్టూడెంట్స్ అందరూ ఒకేసారి గణపతి బప్పా మోరియా అని అరవటం స్టార్ట్ చేస్తారు. ఒకేసారి స్టూడెంట్స్ అరుపులతో కంగారుపడి స్టూడెంట్స్ని తొయ్యబోయి మేడమే వినాయకుడితో పాటు పడిపోతుంది. కాపాడండి, కాపాడండి! అయ్యో, మేడం గారు పడిపోయారు. కొంతమంది పిల్లలు దిగి మేడంని కాపాడతారు. సీత మరియు దివ్య మేడం చేతులు రుద్దుతూ టవల్తో తుడుస్తూ బాధపడతారు. మేడం, కంగారు పడకండి, ఏం జరగలేదు. మేడం, దెబ్బలు తగల్లేదుగా? చూసుకోవాల్సింది మేడం. అయ్యయ్యో, అలా పడిపోయారు. మమ్మల్ని క్షమించండి మేడం, మేము తాడు సరిగ్గా కట్టలేదేమో, మా వల్ల చాలా పెద్ద పొరపాటు జరిగింది. వీళ్ల మాటలు విన్న సావిత్రికి చాలా బాధనిపించింది. నేను ఎంత పొరపాటు చేశానోనని బాధపడింది.
మీరందరూ నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద పొరపాటు చేశాను. ఆ రోజు బీరువాలో పెట్టిన డబ్బులు నేనే తీశాను. మరియు నైవేద్యం తెస్తున్న దివ్యకి కాలు అడ్డం పెట్టి పడేశాను. ఇంకా చాలా గట్టిగా చివాట్లు దెబ్బలు కొట్టాను. ఇప్పుడు కూడా తాడు మీ వల్ల తెగిపోలేదు, నేను విప్పడం వల్లే విడిపోయింది. ఇంకా చాలా ఇబ్బందులు పెట్టాను. నిజం చెప్పాలంటే నాకు వినాయక చవితి నచ్చదు. మా అమ్మ నాన్న వినాయక చవితి రోజు పూజ చేస్తుండగా ఒక చిన్న అగ్ని ప్రమాదంలో చనిపోయారు. ఆ రోజు నుండి నాకు వినాయక చవితి అంటే నచ్చదు. ఎవరు చేద్దామనుకున్నా కూడా నాకు నచ్చేది కాదు. నన్నందరూ క్షమించండి, నా వల్ల చాలా పొరపాటు జరిగింది.
అన్నీ మర్చిపోండి మేడం, ముందు వినాయకునికి దండం పెట్టుకోండి, అన్నీ బావుంటాయి. జరిగిపోయిందాన్ని ఆలోచించుకొని ఇప్పుడెందుకు మేడం బాధపడతారు? ఈ పూజని అందరూ కలిసిమెలిసి సంతోషంగా చెయ్యాలి, ఆనందంగా ఉండాలి. అప్పుడందరూ నవ్వుతూ అందరూ కలిసి గణపతి బప్పా మోరియా అని అరుస్తుంటారు.